Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి. కూల్ కూల్గా Black Grape Juice అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఈ Black Grape Juice అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నల్ల ద్రాక్ష తీసుకుందామండి. ఈ ద్రాక్ష పళ్ళు మనం తినడానికి కానీ లేదా జ్యూస్ చేసుకోవాలన్నా కానీ ఫస్ట్ మనం చేయాల్సింది వీటిని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. నీళ్ళల్లో కళ్ళుప్పేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకోవాలండి. ఎందుకంటే ఈ ద్రాక్ష పళ్ళకి పైన మనకి స్ప్రే మందులు అనేవి చాలా రకాలు అనేవి కొడుతుంటారు పాడవకుండా. అందుకని చెప్పేసి మనం చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అదేనండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు జ్యూస్ తయారు చేసుకుందాం. ఈ జ్యూస్లో పాలు పోసుకోకపోయినా పర్వాలేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ఐస్ క్యూబ్స్ వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 2 పుదీనా కాడలు వేసుకుందాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలాగా డైలీ ఒక గ్లాస్ తాగడం కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. ఈ జ్యూస్ అనేది ఒక్కొక్కళ్ళు ఒకలా చేస్తారండి. పాలు పోసుకునైనా మనం జ్యూస్ తయారు చేసుకోవచ్చు, లేదా నిమ్మరసం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనం ఈ జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చల్ల చల్లగా 2 ఐస్ క్యూబ్ ముక్కలు వేసుకొని ఈ జ్యూస్ అనేది గ్లాసులో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సమ్మర్లో కూల్ కూల్గా Black Grape Juice అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.